రామగుండం నియోజకవర్గంలో గత 2 సంవత్సరాలుగా రామగుండం నవ నిర్మాణం అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం నియోజకవర్గంలో ఇప్పటివరకు జరిగిన అభివృద్ధి, ఇంకా జరుగుతున్న అభివృద్ధి విషయాలను, నియోజకవర్గాన్ని తాను సాధించిన నిధుల విషయాలను వెల్లడిస్తూ సోమవారం రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. రామగుండం నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు 670 కోట్ల డిఎంఎఫ్టీ నిధులను, ఇతర నిధులను వెచ్చించి రామగుండం కార్పొరేషన్ పరిధిలోని సింగరేణి ప్రాంతాల్లోని గ్రామాల్లో అంతర్గత రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ పైప్ లైన్లు, ఎస్టీపీల ద్వారా నిర్మాణాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. గ్రామాల్లో సాగునీటి కోసం లిఫ్ట్ ఇరిగేషన్ పనులు చేపట్టామని, 80 కోట్లతో మెయిన్ బీటీ రోడ్లు వేయడం జరిగిందని వెల్లడించారు. రోడ్డు వెడల్పు ద్వారా విశాలమైన రోడ్లను నిర్మించి తక్కువ సమయంలో తమ గమ్యస్థానాలకు చేరుకునేలా చేయడం జరుగుతుందని తెలిపారు. ఒకవైపు అభివృద్ధి జరుగుతుంటే మరోవైపు ప్రతిపక్షాలు కావాలని తనపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, కానీ వాటిని తాను పట్టించుకోవడం లేదని, చేపడుతున్న అభివృద్ధితోనే వారికి సమాధానం చెప్పడం జరుగుతుందని తెలిపారు. నగరంలో సర్వీస్ రోడ్లు నిర్మాణాలు జరుగుతున్నాయని, ఐలాండ్ ప్రపోజల్ కూడా పెట్టామని వెల్లడించారు. 50 కోట్లతో నర్సింగ్ కళాశాల భవన నిర్మాణం పనులు జరుగుతున్నాయని, క్యాత్ ల్యాబ్ సెంటర్ కూడా ఏర్పాటు కానుందని, మిషనరీలు వస్తున్నాయని, త్వరలోనే అద్భుతమైన మెడికల్ హబ్గా రామగుండం మారనుందని స్పష్టం చేశారు. గోదావరిఖని ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనాన్ని 7.5 కోట్లతో ఆధునీకరించడం కోసం నిధులను కేటాయించడం జరిగిందని, టెండర్ ప్రాసెస్ కూడా నడుస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే మరో 50 కోట్ల రూపాయలను ప్రభుత్వం ద్వారా అలాట్ చేయించుకోవడం జరిగిందని తెలిపారు. రామగుండం నియోజకవర్గాన్ని మెడికల్ హబ్గా, ఎడ్యుకేషన్ హబ్గా, బిజినెస్ హబ్గా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని, అందులో భాగంగా సింగరేణి సహకారంతో చౌరస్తా వద్ద 15 కోట్లతో మొదటి విడతగా 204 కమర్షియల్ షట్టర్స్ నిర్మాణం, రెండవ విడతలో 15 కోట్లతో 156 కమర్షియల్ షట్టర్స్ నిర్మాణం జరుగుతాయని వెల్లడించారు. ఎవరు అడ్డుపడినా అభివృద్ధిలో వెనకడుగు వేసేది లేదని, తగ్గేదే లేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
రామగుండం అద్భుతంగా అభివృద్ధి చేసే దిశగా ఈరోజు వారి సహకారంతో నవనిర్మాణానికి రాష్ట్రం ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా కూడా ప్రత్యేకమైన కార్యాచరణతో రామగుండం అభివృద్ధి కొరకి సహకరిస్తూ ఉంది. మీరందరికీ తెలుసు గతంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మీతో అనేక సార్లు చెప్పినాము, అవగాహన లేకనా, వాళ్ళ సొంత గుర్తింపు కొరక, లేదా మమ్మల్ని నిందిస్తూ ఉంటే వారికి గుర్తింపు వస్తున్న ఒక ఆలోచన చేస్తారో అర్థం కావట్లేదు. కానీ మా జవాబు మాత్రం మా పనితనం అని అనేక సార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే చెప్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి గత ప్రభుత్వంలో ఈరోజు ప్రభుత్వం లేక ప్రజలతో తిరస్కరించబడినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక అలవాటుగా మారింది. ఇప్పటివరకు వందల కోట్ల రూపాయలతో సుమారుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించింది, వాటర్ సప్లై, మరి అదే మాదిరిగా ఎస్టీపీస్, సింగరేణి అంతర్గతమైనటువంటి రోడ్లు 50 సంవత్సరాల నుంచి కూడా ఆలోచన లేనటువంటి పల్లె ప్రాంతాల్లో సిసిఆర్ అంటే కొత్త రోడ్లు, ఎంఎంఆర్ అంటే మెయింటెనెన్స్ రోడ్లు, అదే మాదిరిగా అనేక రకాల నిధులతోటి ఎస్సీ సబ్ ప్లాను, తర్వాత ఇతర స్కీమ్ల ద్వారా పల్లె ప్రాంతాల్లో కూడా అన్ని కట్టడం, లిఫ్ట్ పూర్తి చేయడం, ఇంకో లిఫ్ట్కి 450 కోట్లతో ప్రపోజల్ ఫైనాన్స్ క్లియర్ అయిపోయి ఉంది, త్వరలో జీవో రాబోతా ఉంది. 80 కోట్లతో డాంబర్ రోడ్లు అంటే బీటీ రోడ్స్, మన భాషలో డాంబర్ రోడ్లు అంటాం, బీటీ రోడ్లు హ్యామ్లో ఆర్ఎన్బి హ్యామ్లో 55 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయడం జరిగింది. 55 crores. This is కొత్తగా వచ్చినటువంటి అవి 55, ఇవి ఒక 50, 110 కోట్లు. ఇది పోను మనందరం గోదావరిఖని ప్రాంతంలో, రామగుండం ప్రాంతంలో నాకు తెలిసి ఇప్పుడు వచ్చిన కొత్త జనరేషన్ మన పిల్లలు తప్ప పాత జనరేషన్ అంతా కూడా కొన్ని లక్షల మంది I think so Godavarikhani school junior కాలేజీలో చదువుకున్నారు. ఇలా జూనియర్ కాలేజ్ పరిస్థితి చూస్తే అధ్వానంగా ఉన్నది. నేను అనేక సార్లు గతంలో నా ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా లేనప్పుడు ఒక 30 లక్షలతో ఏదో ఫర్నిచర్ ఇస్తే అది ఎవరికి పోయిందో అది తెలియలేదు, కొన్ని స్కూళ్ళకి ఇచ్చాం. ఈరోజు చూస్తే దారుణంగా ఉన్నది. ఆడ ఈ ప్రాంతానికి ఒక తలమానికంగా ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఒక కాలేజ్, దాన్ని అద్భుతంగా కట్టాలి, చరిత్రాత్మకంగా ఉండాలి, భవిష్యత్ తరాలకు భవిష్యత్ యువతకు ఒక బంగారు బాట వేసేటువంటి ఒక విద్యా కేంద్రంగా రావాలనే ఆలోచనతోటి ఇవాళ అక్కడ పెద్ద ఎత్తున కాలేజ్ స్కూల్ కలిపి ఒక అద్భుతమైన నిర్మాణానికి ప్రణాళిక రూపొందించాం.
2 సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా వ్యవధి లేకుండా అద్భుతమైన నిర్మాణ పనులతో పాటు ఈ నగరాన్ని రూపు మార్చే ప్రయత్నంతో ఒక పకడ్బందీ ప్రణాళికతో అద్భుతమైన నగరంగా మార్చడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఇండస్ట్రీస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏది కూడా మీరు 10 సంవత్సరాలు గత ప్రభుత్వ కాలంలో నయా పైసా రాలే, కొత్త ఇండస్ట్రీ రాలే, ఉన్నాయి మూతపడ్డాయి, ఆర్ఎఫ్సిఎల్ లాంటి దోపిడీలు జరిగినాయి, ఎంప్లాయ్మెంట్ కావాలని దొరకలే, స్థానికులకు అవకాశం రాలే, ఎక్కడో క్వాలిటీ చిన్న చిత్తగా జరిగినా కూడా దాంట్లో క్వాలిటీ లేకుండా అన్ని పగులతో రోడ్లు మీరే స్వయంగా చూస్తూ ఉన్నారు. ఈరోజు వేస్తున్నటువంటి రోడ్ల పరిస్థితి, ఈరోజు వేస్తున్నటువంటి రోడ్ల క్వాలిటీ, ఈరోజు నడుస్తున్న అధికారుల పనితీరు, ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు, పోలీస్ స్టేషను, ఇంకే ఆఫీస్ కన్నా వెళ్తే జరుగుతున్నటువంటి ఒక నిబద్ధతతో పూర్తి సమయాన్ని కేటాయిస్తూ ఎక్కడ కరప్షన్ లేకుండా చేస్తున్న పని చూడాల్సిన అవసరాన్ని వదిలేసుకొని.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, దీటి బాలరాజ్, తిప్పరపు శ్రీనివాస్, ముస్తఫా, కాల్వలింగస్వామి, పెద్దెల్లి ప్రకాష్, మారెల్లి రాజిరెడ్డి, మీసాల సతీష్, అల్లి శంకర్, బొమ్మక్క రాజేష్ తదితరులు పాల్గొన్నారు.